అస్సలాము అలైకుం. దైవ శాంతి మన అందరిపై కురియుగాక. మనము హృదయానికి పట్టే వ్యాధులు ఈ శీర్షికలో ఉన్నాము. మీతో 2 నిమిషాల కార్యక్రమంలో మనం అహంకారానికి సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నాము. ఇవన్నీ మనం ఎందుకు తెలుసుకుంటామంటే, మనలో ఒకవేళ అటువంటి గుణాలు ఏమైనా ఉంటే మనం దాన్ని బయటపడాలి, దాని నుండి బయటపడాలి. పరిశుద్ధంగా ఉండాలి, మనసు పరిశుద్ధంగా ఉండాలి, ఆలోచనలు పరిశుద్ధంగా ఉంటాయి, చేసే పనులు పరిశుద్ధంగా ఉంటాయి, మాట పరిశుద్ధంగా ఉంటుంది. ఇవన్నీ సక్రమంగా ఉన్నప్పుడు అవి దైవం వద్ద ఆమోదయోగ్యం అవుతాయి. ఇష్టం వచ్చినట్లు గడిపేసి మనము నేను దైవభీతి పరుణ్ణి, నేను అంతటి దైవభక్తి పరుణ్ణి అని చెప్పేసి మనం ఎన్ని పూజలు పునస్కారాలు చేస్తాం, చిత్తశుద్ధి లేని దైవ పూజలు ఎలా అని చెప్పేసి ఒక సామెత కూడా ఉంది కదా. అలాగా మనం చేసే పూజల్లో, ఆరాధనలో, ప్రార్థనలో చిత్తశుద్ధి లేదు, దైవానికి భయపడడం లేదు, ప్రజల కోసం చేసే ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు ఏ విధంగా మనకు లాభం కలుగుతుంది? మహాశిలారా, ఎన్ని చేసుకుంటే ఏం లాభం చెప్పండి. మహాప్రవక్తలు ఏం చెప్పారు అంటే, పొగరుబోతు బూటకపు బడాయి చెప్పేవాడు స్వర్గంలో ప్రవేశించలేడు అన్నారు. పొగరుబోతుతనము, బూటకపు బడాయి, ఈ రెండు కవల పిల్లలు లాంటివి. పొగరుబోతుతనంతోనే బూటకపు బడాయిలు పోతుంటాడు, నేను అలాంటి వ్యక్తిని, ఇలాంటి వాడిని, అలాంటి వాడిని అని చెప్పేసి కదండి. అతని వద్ద ఏదైతే చేయగలుగుతాడో దానికి రెట్టింపు లేకపోతే అనేక రెట్లు పెంచుకుని నేను అలా చేసేస్తాను, ఇలా చేస్తాను, చేయలేనటువంటివి కూడా చెప్పి ఒకరిని మోసం చేయడం అనమాట బూటకపు బడాయి అంటే మహాశిలారా. కాబట్టి అణువంత అహంకారం ఉన్న స్వర్గంలో ప్రవేశించలేరు అంటే అదే అహంకారము, గర్వము. ఇక్కడ మనకు హక్కు లేదు. ఇక్కడ మనం ఏది కూడా మనది కాదు. ఇక్కడ మన ప్రాణం మంది కాదు, శరీరం మంది కాదు. చిన్న చీమకు మనం ప్రాణం పోయలేము. చిన్న సూది మనం గుచ్చుకుంటే మనము క్యార్ బ్యార్ అంటాం కదా. మాకు శక్తి అనేది ఏది కూడా లేదు. సర్వశక్తిమంతుడు ఆయన. గర్వపడితే ఆయన పడాలి. ఖురాన్లో ఏం చెప్తాడంటే, పర్వతాలు ఎత్తు మీరు ఎగిరి చూడండి, ఎత్తుకు వెళ్ళి చూడండి అంటాడు. మనమేమైనా ఎత్తుకు వెళ్ళగలమా? మహా అయితే మనం 6 అడుగులు ఉంటాం మనం. పర్వతాలు చూడండి, ఒకవేళ గర్వపడేదైతే అవి గర్వపడాలి. మీకంటే గొప్ప ఎత్తులు, మీటర్ల మీటర్ల ఎత్తులు అవి ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఎవరికి కూడా గర్వపడే హక్కు లేదు. గర్వానికి అధిపతి ఎవరైనా ఉంటే దైవం మాత్రమే, ఆయన గర్వపడాలి. మహాశిలారా, మహాప్రవక్త వారు ఇంకా ఏం చెప్పారు అంటే, ఇష్టమైనది తినండి, నచ్చిన దుస్తులు ధరించండి, అయితే పొగరుబోతుతనము, అనవసరమైనటువంటి వ్యయము మీలో చోటు చేసుకోకూడదు. ఎంతవరకు ఖర్చు పెట్టాలో అంతవరకు ఖర్చు పెట్టండి. అనవసరమైనటువంటి వ్యయాన్ని చేయడం అనేది మాత్రం దాని నుండి దూరంగా ఉండండి. వృధా ఖర్చు చేసేవారు శైతాను సోదరుడు అని చెప్పేసి ప్రవక్త చెప్పడం జరిగింది. కాబట్టి ఎంతవరకు ఖర్చు పెట్టాలో అంతవరకు ఖర్చు పెట్టకపోవడం కూడా పిసినారితనం అవుతుంది. ఖర్చు పెట్టేదానికంటే ఎక్కువగా ఖర్చు పెట్టడం ఫుసూల్ అవుతుంది. అంటే మీరు ఎక్కువగా వృధా ఖర్చు అవుతుంది, దానివలన అనవసరమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి. సర్వజన సుఖినో భవంతు.